అది టీ పొడి, పంచదార ఇడిగా లేదంట. ప్యాకెట్ తెచ్చావా? ఎప్పుడు తేలేదు అలాగా.
వాళ్ళు ప్యాకెట్ ఇచ్చారు, తెచ్చేసాను.
కుండలు తోముకునే పీసు తేలే నువ్వు, పచ్చడి లేదు, మర్చిపోయావు కావచ్చు.
సబ్బులు అయ్యే తెచ్చా.
ఇప్పుడు టీ ఆడతాకే పంచదార లేదు. కేజీయా?
కేజీ.
ఈ డబ్బా కేజీ ఆడద్ది. సరే, ఇది
మొత్తం పట్టేద్దా?
కొద్దిగా ఉంది, ఇందులో పట్టదు, పుట్టినీళ్ళు చూడు. సరే. హాయ్ అండి, చర్చి నుంచి ఇప్పుడే వచ్చానండి. టిఫిన్ అయితే వేస్తున్నా, ఇడ్లీ. బుజ్జి ఫోన్ చేస్తావా? టిఫిన్ చేద్దొచ్చి.
చేస్తా.
కలిపేనా?
కలిపి.
మళ్ళీ ఉప్పేసేస్తే పులుపు వచ్చేద్ది, అందుకని. ఉప్పు వేసాక కలిపితే పులుపు వచ్చేద్ది. ఫ్రిడ్జ్లో పెట్టినా పులుపు వచ్చేద్ది. ఇంకా మిగిలింది రేపు నేను వేసుకుంటానండి ఇడ్లీ.
అడుగు రేకు ఖాళీ పెట్టుకోవాలండి, లేకపోతే ఆవిరి పడదు కదా. ఎప్పుడైనా అడుగున్న రేకు ఖాళీగానే ఉండాలి. బుడ్డు బాబుకి ఇది బుడ్డు బాబు గారి ప్లేట్ రెడీ. అదిగో నీ ఇడ్లీ. అది చెప్తాడు. వేరుశనగ చట్నీ చేశానండి. నేను తిన్నాక అప్పుడు బుడ్డోడు పెడతాను. బుడ్డోడికి లేట్ అవుతుందిగా. బాగున్నాయి ఇడ్లీలు.
ఆడొచ్చేస్తున్నాడు. పంపు వదులు, పైపులు వస్తాయి ఇప్పుడు. పంపు వదులు, పైపులు వస్తాయి. కర్రీ ఇది అట్టుకెళ్తున్నా.
ఈరోజు పనికి వెళ్ళలేదండి మా ఆయన గారు, గేదెల కాడికి వెళ్తున్నారు.
మా ఆయన గారు అన్నం తింటాకి వచ్చాడండి. ఆ క్యాన్లో కుక్కలకి ఇంకు తీసి మూతెట్టైనా పట్టుకెళ్తావా?
బాగానుందా రాత్రి కూర కట్టేసావా?
అన్నం ఒకటే వండానండి. ఇంకా రాత్రి చేపల కూర ఉందని మా అబ్బాయికి మా ఆయన గారికి చేపల కూర వేసి పెడుతున్నా. పొద్దున్న పనిలోకి వెళ్తా కానీ క్యాన్లో అన్నం పెట్టేసి నేను గుడికి వెళ్ళిపోయానండి. ఇంక పని మానేశారంటాడు. ఇప్పుడు ఈ అన్నమును ఇంకా అన్నం ఉంది, ఇది మట్టి కుక్కలకి వేస్తానండి. మరి మనం తిన్నాం అవి కూడా తినాలి కదా. ఇంక ఈ అన్నం ఇందులో వేసి ఇంక కావాల్సిన వాటికి వేసేస్తాను. మంచిదేనా? పచ్చిమిరపకాయ తొక్కలేంట అందులో వేసా. పట్టుకో, వాటికి కూడా అన్నం పెట్టేస్తాను. నుంచి ఇప్పుడే వచ్చాడండి.
ఓయ్,
మా ఆయన గారు తీసుకొస్తాకే దోపచర్ల సెంటర్కి వెళ్ళాడు.
ఏమంటుందా? నేను వెళ్ళా, నేను వెళ్తాను. ఇటే ఇటే లక్ష్మి.
వస్తున్నా, ఏడు మంచిలు తెస్తున్నా.
ఇద్దరినే రామని చెప్తారు, ఎక్కడ వెళ్తారు?
నల్లజర్లు వచ్చాడా సెంటర్కి వచ్చాడా?
వస్తున్నావు ఏంటి?
అంటే
ఇక్కడ తాడుంది ఇటు. మొన్న అట్లా గడ్డి వేయలేదు, ఏమేయలేదు, ఏం చేస్తున్నాయి ఎటు
మరి ఒక కట్ట జిమ్మేసి రాపోయావా?
ఏ ఫోన్ చేసేటప్పుడు సెంటర్లో ఉన్నారని అది నేను గబగబా వెళ్ళాను.
అక్కడ నీ ఫోన్ చేసి పెట్టాను, 4 గంటలు బస్సు ఆపేసాడు.
రాము భోజనానికేనా? ఇద్దరేనా వద్దారా? నేను కూడా.
ఏ ఊరెళ్ళ టూ టౌన్ రాలే.
హాయ్ అండి. ఈరోజు నేను గేదెల కాడికి వెళ్ళలేదండి, మా ఆయన వెళ్ళాడు. ప్రార్థనలో నుంచి వచ్చాక నేను మా ఆయనకి మా అబ్బాయికి వంట చేసి, మా కాలనీలోనే ఫంక్షన్ జరుగుతుందండి, ఓణీల ఫంక్షన్. నేనైతే భోంచేతకి వెళ్తున్నానండి. మరి అక్కడికి వెళ్ళాక వీడియో వీలైతే తీస్తాను, లేదంటే ఇంకా భోంచేసి వచ్చేస్తానండి.
దా శాంతి నడు చిన్నమ్మ నుంచోమంది బుజ్జని. లోపలికి వెళ్తున్నామండి. ఇంకా మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అయితే వీడియో తీయమన్నారు, తీస్తున్నానండి. హాయ్ చెప్తున్నారు. ఇక్కడ నా సబ్స్క్రైబర్లు చాలా మంది ఉన్నారండి. అందరూ చక్కగా సపోర్ట్ అయితే ఇస్తున్నారు. అన్నం తినే ముందు తాగుతారంట నీళ్ళు. మేము అన్నం తింటాకైతే వెళ్తున్నామండి ఇప్పుడు. ఓనీల ఫంక్షన్ పాప అండి. ఫంక్షన్ చాలా చాలా బాగా జరుగుతుందండి. మేము భోంచేస్తాకి వెళ్ళామా, నాలుగు వైపుల్లో నుంచున్నామండి. అంటే వెళ్ళి నుంచున్నాక నాలుగో బంతిలో కూర్చున్నాం మేము. ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు, ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు. కానీ అంత జనం అలా నుంచుంటే తినేవాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు, కానీ తప్పదు. ఫంక్షన్ గట్టిగా జరిగేటప్పుడు ఇంకంతేనండి. ఇంకా అలా పక్క పక్కలో నుంచుంటమే, సిగ్గుపడితే మరి భోజనం చేయలేం కదా. ఫంక్షన్ అయితే అంత బాగా జరుగుతుందండి. పెద్ద పెద్ద ఆఫీసర్లు, చాలా జనం, అసలు చాలా బాగుందండి. ఐటమ్లు మాత్రం మామూలుగా లేవు, చాలా బాగా పెట్టారండి. అరటికాయ, పెరుగన్నం, పలావు, పెరుగు చట్నీ, చికెను, మటను, తలకాయ మాంసం, బూరి, గారి అసలు బాగా వేసారండి. చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. భోజనాలు చేస్తున్నాం.
మామూలు మాత్రం తేడా అయితే
ఎక్కడేనా అక్కడ తెమ్మన్నానుగా, ఇక్కడ రెండు చింపేసావా?
పాప వీడియో చేస్తున్నావా? మరి చెప్పవే. ఐస్ క్రీమ్ మా పాప వీడియో చేస్తుంది.
అన్నం తిన్నామండి. ఇంకా ఐస్ క్రీమ్ పుచ్చుకుని అయితే వచ్చేస్తున్నాం. చిలకలను చుట్టిస్తున్నారండి, చిలకలు. ఇంక ఈ ఐస్ నీళ్ళు అయితే మా అత్తగారు ఇప్పుడు తీసుకుంటుందండి. ఇప్పుడు కాదు బాప, ఇందాక అన్నం తింటాక వెళ్ళే ముందు తీసుకోవాలని చెప్తున్నాను, ఆమెకు తెలియక ఇప్పుడు తీసుకుంటుంది. తీసుకుందండి. ఇంకా నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అయితే నువ్వు వీడియోలు భలే చేస్తున్నావు, అలాగే చేసుకో అంటున్నారు చాలా జనం అయితే. చెల్లవు దేవుడు కూడా చూస్తాకే కనుల పండుగలాగా ఉందండి. అంత బాగా జరుగుతుంది ఇక్కడ ఈ ఫంక్షను. ఇంకా ఆర్కెస్ట్రా వాళ్ళు తిరిగి వచ్చేస్తున్నామండి ఇంటికి. ఇప్పుడు వచ్చానండి ఫంక్షన్ కాడ నుంచి. గిఫ్ట్లు అయితే ఇచ్చారు, ఓపెన్ చేసి చూద్దాం.
ప్లాస్టిక్ డబ్బాలండి, చాలా బాగున్నాయి. గాజు డబ్బాలాగా ఉన్నాయి చక్కగా, కానీ ప్లాస్టిక్. చాలా బాగున్నాయి డబ్బాలు. సరేనండి, ఈరోజుకి ఇంతే వీడియో. బాయ్.